పహాల్గావ్ లో జరిగిన ఘటనకు ప్రతీకారంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం చేపట్టి పాకిస్తాన్లోని 9 ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేయడంతో గురువారం భైంసాలోని ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో బీజేపీ ఆధ్వర్యంలో విజయోత్సవ సందర్భాలు జరుపుకున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పహల్గావ్ ఘటనకు ప్రతీకారంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలను ధ్వంసం చేసి గర్వకారణంగా నిలిచారన్నారు.
भारत माता की जय। जय श्री राम। जय श्री राम। भारत आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। मोदी जी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भारत माता की जय। भारत माता की जय। देश के गद्दारों को गोली मारो सालों को। Pakistan down down, Pakistan down down. Bharat माता की जय। भारत माता की जय।
हमसे जो टकराएगा
मिट्टी में मिल जाएगा।
हमसे जो
भारत माता की जय। जय श्री राम। जय श्री राम। भारत आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। मोदी जी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भारत माता की जय। भारत माता की जय। देश के गद्दारों को गोली मारो सालों को। Pakistan down down, Pakistan down down. Bharat माता की जय। भारत माता की जय।
हमसे जो टकराएगा
मिट्टी में मिल जाएगा।
हमसे जो
ఈరోజు భైంసా పట్టణంలోని ఎస్ఎస్ ఫ్యాక్టరీలో ముదోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారి ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పాలాభిషేకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత 15 రోజుల ముందు పహల్గాం గ్రామంలో జరిగి ఉగ్రవాదులు సృష్టించిన మరణకాండకు వ్యతిరేకంగా నిన్నటి నుంచి పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదుల స్థావరాలపై ఆపరేషన్ సింధూర్ పేరుతో మన భారత సైన్యం మట్టుబెట్టడం జరిగింది. పాకిస్తాన్ కుక్కలకు నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఏదైతే భారతదేశంలో ఉన్న ఆడవాళ్ళ సింధూర్ తీసేశారో ఆ సింధూర్ అనే పేరు మీదనే ఈ ఆపరేషన్ మొదలుపెట్టి భారతదేశంలో ఉన్న ఇద్దరు వైమానిక నారీమణులతోనే మీ పాకిస్తాన్లో ఉన్న 9 ఉగ్రవాద స్థావరాలని నేలమట్టం చేయడం జరిగింది. ఇది ఇప్పుడు మాత్రం ట్రైలర్ మాత్రమే. ఏంటికంటే యుద్ధం అనేది సైన్యం టు సైన్యం చేయాలి. కానీ పాకిస్తాన్ ఆర్మీ కుక్కలు అక్కడ ఉన్న ఉగ్రవాదులను చెరగరేపి భారతదేశంలో ఉన్న అమాయకుల పైన యుద్ధం చేశారు. కాబట్టి అక్కడ ఉన్న ఉగ్రవాదుల స్థావరాన్ని ఈరోజు మట్టి కట్టడం జరిగింది. పిక్చర్ అభి బాకీ అయి. ఎందుకంటే ఈరోజు కూడా లాహోర్లో ఆర్మీ సైన్యం మీద కూడా యుద్ధం జరిగింది. ఇలాంటివి పునరావృతం జరిగితే పాకిస్తాన్ని మాత్రం మట్టు పెట్టడం ఖాయమని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున నేను మాట్లాడడం జరుగుతుంది. భారత్ మాతాకి
मिल जाएगा। हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा। भारत माता की जय। भारत माता की जय। जय जवान, जय किसान, जय जवान, जय किसान।